ఈ సృష్టి మొదట్లో తానొక్కడే ఉన్న పరమాత్మ నేను అనేక మగుదును గాక అని సంకల్పించి ఈ విశాల విశ్వమంతా తానే అయ్యాడని మన ఋషులు చెబుతున్నారు. ఈ జీవరాశి ఇటు లౌకికంగా సుఖంగా మనడానికి కానీ, అటు పరమార్థాన్ని పొందటానికి గాని, వాళ్లకు ధర్మాన్ని మోక్ష మార్గాన్ని తెలియపరచడానికి ఆ పరమాత్మే మళ్లీ వాళ్ళకి గురురూపి అయి ఈ సృష్టిలోకి అవతరించాడు. అట్టా అవతరించినటువంటి గురుతత్వమే దత్తాత్రేయ తత్వం. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న ధ్యాన శ్లోకం త్రిమూర్తుల స్వరూపమైనటువంటి దత్తాత్రేయుణ్ణి వర్ణిస్తుంది. ఆయనే ప్రపంచంలోని అన్ని మతాలకు, దేశాలకు, జాతులకు వాళ్ళ వాళ్ళ గురుస్వరూపాలలో వచ్చి ఆయా దేశ కాలాలకు, ఆయా ప్రజల పరిపాకానికి తగినటువంటి ధర్మాలను వాళ్ళందరికీ అందిస్తూ వచ్చారు. అటువంటి గురుమూర్తిని ధ్యానించటం, సేవించటం, స్మరించటం, వారి బోధనను మననం చేయటం, దాని ప్రకారం జీవించటం, ఇదే ఉత్తమమైనటువంటి మార్గమని ప్రపంచంలోని అన్ని మతాలు, అందరు ప్రవక్తలు చెప్తూ వచ్చారు. అటువంటి సద్గురుమూర్తి యొక్క లక్షణాన్ని చక్కటి శ్లోకంలో గురుగీత చెప్తుంది. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. ఎవని ఎందైతే విశ్వమంతా ఉన్నదో, ఎవరైతే విశ్వమందంతటా ఉన్నారో, ఈ విశ్వంలో ఎవరు తప్ప మరేమీ లేదో అదే గురుతత్వము అని వారిని వర్ణించారు. అటువంటి దత్తాత్రేయ స్వామి అనేక అవతార పరంపరలు ఎత్తుతూ వచ్చి ఈ ఆధునిక యుగంలో వేరు వేరు మత సంప్రదాయాలు వచ్చి మానవుల అజ్ఞానం వలన పరస్పరం అవగాహన లేకుండా ద్వేషానికి, విమర్శకు, పోటీలకు గురవుతుంటే దాన్ని సమన్వయపరచడానికి సద్గురు సాయినాథుని స్వరూపంలో అవతరించారు. షిరిడి అన్నది చిన్న గ్రామం. 1854లో మొట్టమొదటిసారిగా ఆ గ్రామానికి వెలుపల ఉన్న చిన్న వేప చెట్టు కింద 16 సంవత్సరాల యువకుడుగా ఆయన ప్రకటమయ్యారు. ఆయన తల్లిదండ్రులు ఎవరో, కులగోత్రాలేమిటో, మతమేమిటో ఎన్నడూ ఎవరూ తెలుసుకోలేకపోయారు. మహావర్చస్వి అయినటువంటి ఆయన శీతోష్ణాలకి ఎప్పుడూ చెలించక ఏకాంతంలో ఎప్పుడూ భగవత్స్మరణలోనే ఉంటూ బ్రహ్మవర్చస్వి అయి వెలిగాడు. ఆయన వర్చస్సును ఎరిగి కొద్దిమంది మాత్రం ఆయన్ని వచ్చి సేవిస్తూ వచ్చారు. అక్కడ నుండి 1918లో మహాసమాధి అయ్యే వరకు ఆయన షిరిడీలోనే ఉండిపోయారు. ఆ 58 సంవత్సరాల కాలంలో ఎందరెందరో దేశం నలుమూలల నుంచి వచ్చి ఆయన్ని సేవించారు. ఆ వచ్చిన భక్తులకు కలిగిన అనుభవాలు చూస్తే ఇందాక మనం గురువుకి ఇచ్చినటువంటి నిర్వచనానికి సరిగ్గా సరిపోతుంది.
ఎవరెవరు భక్తులు ఏ ఏ దేవతలను సేవించుకుంటారో వాళ్ళందరికీ ఆయా దేవతామూర్తులు తామేనని ఆయన నిరూపించారు. ఉదాహరణకి రామునికి తప్ప ఇంకెవరికీ మొక్కను అనుకున్నటువంటి ఒక భక్తుడు సాటి భక్తుని బలవంతం మీద సాయి దర్శనానికి రాగానే అతనికి శ్రీరామచంద్రుడు అక్కడ సాక్షాత్కరించారు. అతడు పరవశుడై పాదాల మీద పడగానే, పిచ్చివాడా, రాముడు ఎక్కడ లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకపోతే ఎక్కడా లేడు అంటూ అతనికి ప్రబోధం ఇచ్చారు. అట్లాగే దత్తస్వామి భక్తులకు దత్తాత్రేయ స్వామిగాను, మారుతి భక్తులకు మారుతిగాను, విఠలుని భక్తులకి విఠలుగాను, అలా అన్ని దేవతలు తామేనని ఆయన నిరూపించారు. అంతేగాక ఎందరెందరు సాధు సత్పురుషులున్నారో వారంతా తమ రూపమేనని కూడా వారు నిరూపించారు. వెనుకటి మహాత్ములు మాత్రమే కాకుండా తమ సమకాలికులై పూర్ణ పురుషులై వేరువేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి మహాత్ములు తమ రూపమేనని నిరూపించడం చరిత్రలో అద్వితీయమైనటువంటి విషయం. వారు షిరిడీలో ఉన్నటువంటి కాలంలోనే సమకాలికులుగా 20 సంవత్సరాల పాటు అకల్కోట్లో పూర్ణ పురుషులుగా ఉన్న స్వామి సమర్థులుండగా వారి రూపంలో ఇక్కడ భక్తులకు దర్శనమివ్వటం, ఆయనే తామని నిరూపించటం, మరొక వంక ఆ అకల్కోట్ స్వామి కూడా తమ భక్తులతోటి తన మరొక రూపం షిరిడీలోనే ఉన్నదని చెప్పటం ఎందుకు తార్కాణ. అట్లాగే ఒక భక్తుడు పూనా నుండి హిమాలయ తపోవనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సాధువు కనిపించి తానిచ్చినటువంటి పూజా విగ్రహాలు, సాలగ్రామము మొదలైన వస్తువులు తమ మనుమన నుండి మరొక గురువుకు వచ్చాయని, ఆ గురువు నుండి ఆ భక్తుని తాతగారికి వచ్చాయని, అవే ఈనాటికి వాళ్ళ ఇంట్లో పూజింపబడుతున్నాయని ఆయన చెప్పి ఆశ్చర్యపరిచారు. ఆయన ఎవరిని విచారించిన భక్తుడితో తెలుస్తుందిలే అంటూ అదృశ్యులయ్యారు. ఆ తర్వాత సుమారు 20 సంవత్సరాల తర్వాత అతడు ఏదో సమస్యపై షిరిడి దర్శించాడు. సాయి అతన్ని దర్శిస్తూనే ఆ మహాత్ముడు తామేనని తెలుసుకుంటానికి తగినటువంటి నిదర్శనాన్ని ఇచ్చారు. అలాగే ఏ భక్తులు ఎక్కడ ఏ జీవిని ఆదరించినా హింసించినా అదంతా తనకే చెందుతూ ఉందని అనుక్షణం ప్రతి ఒక్కరికి అనుభవపూర్వకంగా నిరూపించారు. చక్కగా చదువుకున్నటువంటి ముస్లిం సోదరులు వచ్చినట్టయితే వారితో అరబీలో ఉన్నటువంటి ఖురాన్లో ఉన్న విషయాలన్నీ కూడా ధారాళంగా వివరించేవారు. అలాగే వేద పండితులు వస్తే వారు విస్మరించినటువంటి వేద మంత్రాలను వాళ్ళకి చక్కగా గుర్తింపు చేసేవారు. భగవద్గీత చదువుకున్న పండితులు వస్తే ఇంతవరకు ఏ పెద్దలు వ్యాఖ్యానించని రీతిన విశిష్టంగా ఒక భగవంతుని శ్లోకాన్ని వ్యాఖ్యానించి అద్వితీయుడైనటువంటి విద్యామూర్తి గురుస్వరూపి అని నిరూపించుకున్నారు. ఎక్కడెక్కడ ఆర్తులైన భక్తులు ఎటువంటి కష్టాలలో ఉన్నా వాళ్ళు స్మరించినప్పుడు వాళ్ళకేదో రూపాన అక్కడ సాక్షాత్కరించి వారిని ఆదరించి ఆ సంగతిని ఇక్కడ చెప్పారు. అద్వితీయమైనటువంటి ఈ లీల తమ శరీర పతనంతో పూర్తి కాదని, 1918లో వారు సమాధి చెందిన తర్వాత కూడా ఈ సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కొనసాగేదనని, తమ సమాధి నుండి కూడా తన భక్తులను అనుక్షణము తను కాపాడుతుంటామని, పరమార్థాన్ని చేరుకునే వరకు ఏ జీవిని మధ్యలో విడువనని బద్ధకంకణుడై ఆయన మనకు అభయమిచ్చారు.
తనను ఆశ్రయించిన భక్తుడికి అన్నపానీయాలు, గుడ్డ ఇవి ఎప్పుడూ కొరత ఉండవని, ఎప్పుడూ తన భక్తుని పతనం కానివనని ఆయన మాత్రం వాగ్దానం చేశాడు. ఈయన చరిత్రను చూసినటువంటి పెద్ద పెద్దలందరూ కూడా మానవ జాతి చరిత్రలోనే ఇంతటి వాడు రాలేరు, ఇంతవరకు అవతరించలేదు అని అందరూ కీర్తిస్తున్నారు. అందుకే సాయినాథుడి సమకాలికులైన పెద్దలందరూ కూడా మహాత్ములందరిలోకి కూడా ఈయన కోహినూరు వంటి వారు అని ఆయన కీర్తించారు. అంతేకాకుండా ఈ ప్రపంచాన్ని ఆధ్యాత్మికంగా పర్యవేక్షణ చేసేందుకు అన్ని మతాలకు చెందినటువంటి 32 మంది సిద్ధపురుషులు ఎప్పుడూ భూమి మీద ఉంటూ ఉంటారని, వీళ్ళందరికీ 5 అగ్రకూటమిలో సద్గురువులు ఉంటారని, ఆ అగ్రకూటమికి సామ్రాట్ అని అవతార్ మెహర్ బాబా గారు చెప్పారు. అదే రీతిన ప్రపంచంలో ఎన్ని మతాలైతే ఉన్నాయో అన్ని మతాలలో ఉన్నటువంటి సాంప్రదాయాలను తన సాంప్రదాయాలుగా ఆయన ఎరిగి ఏ మతానికి చెందక ఏ మతంలో ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలుగా మానవునికి చెప్పబడ్డాయో అవన్నీ తనలో రంగరింపజేసుకుని ఆయా మతస్థులను క్షుణ్ణంగా చిత్తశుద్ధితోటి తమ మత సాంప్రదాయాలను చక్కగా ఆచరించి పరమార్థాన్ని చెందండి, మతం పేరిట అనవసరంగా ద్వేషాలు పెంచుకోవద్దు, మానవత్వాన్ని సౌభ్రాతృత్వాన్ని కలిగి సకల జీవులతోనూ వ్యవహరించండి అని ఉద్బోధించారు ఆయన. అటువంటి మహాత్ముని మనం స్మరించటం మన జీవితాన్ని ధన్యం చేసుకునేందుకు ఉత్తమమైనటువంటి మార్గం.